కమిషనర్ మొండి వైఖరి, మున్సిపల్ కమిషనర్ మొండి వైఖరి, మున్సిపల్ కమిషనర్ వెంటనే, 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 మున్సిపల్ కమిషనర్ వెంటనే. మున్సిపల్ కమిషనర్ దౌర్జన్యం, మున్సిపల్ కమిషనర్ దౌర్జన్యం, మున్సిపల్ కమిషనర్ వెంటనే, siddipet మున్సిపల్ కమిషనర్ వెంటనే.
రైట్, నిన్ననే మనం మున్సిపల్ కార్యాలయం దగ్గర ఇట సిటిజన్ క్లబ్ నుంచి మున్సిపల్ కార్యాలయం వరకు ఉన్న వ్యాపార సముదాయాల ముందటి నుంచి అయితే ఆ ఫుట్పాత్లను ఆక్రమణలు తొలగించినట్టుగా అయితే మనం నిన్ననే వార్తలు వేసినాం. సో నిన్న YUDHISHTHIRA VAARTHAలు మీరు ఆ వార్తలు చూడొచ్చు. దానికి సంబంధించి వ్యాపారస్తులందరూ కూడా నిన్న చెప్పింది ఏంటంటే దీన్ని ఒక సిటిజన్ క్లబ్ దగ్గర దాన్ని అండర్ గ్రౌండ్ కలిపినా సరిపోతుంది, లేదా ఇవి రాత్రి వేళల్లో కానీ వీకెండ్లో కానీ కూల్చేస్తే బాగుండేది, వ్యాపారాలన్నీ ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి డే టైంలో ఉన్న ఫలంగా వచ్చి ఎలాంటి నోటీసులు కూడా ఇవ్వకుండా కూల్చేయడం అనేది జరిగిందని చెప్పేసి అయితే నిన్న వ్యాపారస్తులకు సంబంధించిన అభిప్రాయం కూడా తీసుకున్నాం. సో నేను అధికారులు ఎవరు అందుబాటులో లేకుండే సార్ ఆ నెక్స్ట్ డేనే ఈరోజు మళ్ళీ ఇక్కడ వ్యాపారస్తులు అందరూ వ్యాపార సముదాయాలు ఉన్న వ్యాపారస్తులు అట్లాగే సిటిజన్ క్లబ్ సంబంధించిన వాళ్ళు కూడా ఇక్కడ ధర్నా మొత్తం అందరూ ఈ వీధిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు అందరూ కూడా ధర్నాకైతే పూనుకున్నారు ఇక్కడనే.
గౌరవ సభ్యులు క్లబ్ ఏదైతే దుకాణ సముదాయం ఉందో వ్యాపారస్తులకు నోటీస్ ఇవ్వకుండా దౌర్జన్యంగా కూలగొట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఓకే,
గౌరవ సభ్యులకు వాళ్ళు ఏంటంటే మున్సిపల్ కౌన్సిల్ అనేది వాళ్ళకి సభ్యత్వం కావాలంటారు. సభ్యత్వం కావాలనేది పాలక వర్గం ప్లస్ మున్సిపాలిటీ, మాకు ఎలాంటి సంబంధం లేదు. కావాలని దౌర్జన్యంగా కూలగొట్టడాన్ని దీన్ని మున్సిపల్ కమిషనర్ను పై చర్య తీసుకోవాలని కోరుతున్నాను.
సో అంటే మీ చాలా రోజుల నుంచి ఈ ఏరియా వ్యాపారస్తులే ఏమైనా కంప్లైంట్ చేసినట్టు తెలుసు, అంటే
పచ్చి అబద్ధం.
సో స్మెల్ వస్తుందని మీరు ఎవరు కంప్లైంట్ చేయలేదా?
వాళ్ళు
క్లీన్గానే ఉంది, ఎలాంటి ఇబ్బంది లేదు.
ఓకే
అయినా కానీ నోటీస్ ఇవ్వకుండా వచ్చిర్రు దౌర్జన్యంగా రాత్రి కొన్ని 3-4 షాపులు అయ్యి ఫుట్పాత్ మీద ఉన్నాయి తీసేసారు.
ఓకే.
ఆ తర్వాత ఇంకో ఈరోజు పొద్దుగాల వచ్చి మిగతా 4-5 మళ్ళీ తీసేసారు.
సో నేనేమంటున్నా అంటే అండర్
అంటే ఇప్పుడు ఉన్నది ఓన్లీ సిటిజన్స్ క్లబ్కేనా, మొత్తం సిద్దిపేటనా?
ఓకే
siddipet అంతా తీస్తా అంటే తీసేయండి, కానీ ఈ క్లబ్ మందమే ఎందుకు తీస్తుర్రు, మిగతా ఎందుకు తీయరు?
ఓకే ఓకే
తీసేది ఉంటే మొత్తం క్లీన్ చేయరు.
నోటిఫికేషన్ కూడా లేదు.
ఫుట్పాత్ ఇవన్నీ కావా సిద్దిపేటలో లేవా?
నోటిఫికేషన్ లేకుండా నోటిఫికేషన్ లేకుండా తీయడం చాలా తప్పు.
ఇలాంటి నోటిఫికేషన్ లేకుండా మొత్తం క్లబ్ వరకే ఎందుకు తీసిర్రు?
ఓకే. అంటే
వ్యాపారస్తులకు ఇబ్బంది పెడుతుర్రు. ఇప్పుడు మాకు షాపులు నడుస్తలేవు, కిరాయిలు కట్టలేవు పరిస్థితి ఉంది.
సో ప్రత్యేకంగా మున్సిపల్ వాళ్ళు మేమే ఎందుకు కక్ష పెట్టుకుంటారు మీరు ఏం?
అదే మరి అది ఎందుకు ఎవరో కమిషనర్ అని ఎవరు అప్లికేషన్ ఇచ్చిర్రో
అదే దేని వల్ల మాకు కూడా తెలవాలి కదా.
తమ్మి
వాళ్ళు బయట పెట్టమని
సో ఇప్పుడు నేనేమంటున్నా అంటే మున్సిపల్ అండర్ మున్సిపల్లో ఉన్న ఏరియానే వాళ్ళు తొలగించారు కదా, అంటే మీ వ్యాపార సముదాయాలను డిస్టర్బ్ చేయలేదు కదా
సభ్యత్వం
వాళ్ళ మనసులో ఏముంది మాకు తెలవాలి. దేని ఓన్లీ సిటిజన్ క్లబ్ వాళ్ళు ఎందుకు తీసేస్తున్నారు?
తీసేది. ఇప్పుడు మా సిటిజన్ క్లబ్కి ఎదురుగా కూడా ఉన్నాయి అవి ఫుట్పాత్లు కావా, మెట్లు కావా, అలా మోరీ లేదా?
ఆపోజిట్ సైడ్లో.
మరి తీసేయండి.
ఓకే.
ఓన్లీ ఒక సిటిజన్ క్లబ్ మీద ఎందుకు దాడి చేసిర్రు? ఆ షటర్ల వ్యాపారం చేసే వాళ్ళ మీద ఎందుకు దాడి చేసిర్రు?
సో నిన్న తీసేసే క్రమంలో తీసేటప్పుడు వాళ్ళ అధికారులు రాలేదా? వాళ్ళు మీరు అడిగే ప్రయత్నం ప్రతిఘటించే
ఎవరు రాలే
అడిగితే ఏం లేదు, కమిషనర్ చెప్పిండు తీసేస్తున్నాము అని చెప్పి అంటారు.
కౌన్సిలర్ అంటే మేము అనుకున్నది అంతటా అనుకున్నాం. ఓన్లీ సిటిజన్ క్లబ్ ఒక్కటే ఎలా చేస్తారు
మాకు చెప్పింది siddipet మొత్తం తీసేస్తాము అని చెప్పి అన్నట్టుగా మాట్లాడింది.
అన్నారు.
మరి ఇప్పుడు క్లబ్ వరకే తీసేసి ఎందుకు ఇది చేస్తారు
ఓన్లీ సిటిజన్ క్లబ్
అరే కుడిచేయి వీడియో
సో siddipet అట్లా, సో siddipet మొత్తం తీసేస్తున్నారేమో అని మీరు
చెప్పండి? ఇదంతా లేదా? మేము అనుకున్నాం ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తున్నాము, ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తున్నాము అంటే కావచ్చు అనుకున్నాం.
అనుకున్నాం.
మరి ఇప్పుడు siddipet మొత్తం తీరి
ప్రభుత్వం అని మేము నిన్న మళ్ళీ వెంటనే క్లీన్ చేయడం లేదు.
ఓన్లీ క్లబ్ వరకు ఎందుకు చేస్తారు?
జేసీబీ నోటిఫికేషన్ రాలే మాకు, వెంటనే వచ్చింది జేసీబీ క్లీన్ చేస్తున్నాం. మరి కనీసం అదే వెంటనే తీసేయాలి కదా. మాకు ఒక ఇన్ఫర్మేషన్ రాదు, ఏం రాదు, ఎలా ఉంటుంది చెప్పు?
సో మీరు పర్టికులర్గా అంటే నిన్న తీసేసినప్పటి నుంచి ఏమైనా వ్యాపారాలు ఇబ్బంది అవుతున్నాయి అనుకుంటారా, లేకపోతే మీకు సంబంధించిన పర్సనల్ అంటే ప్రైవేట్ ఆస్తి నష్టం ఏమైనా జరిగిందా?
ఇబ్బంది ఉంటుంది,
మీరు ఎట్లా?
ప్రైవేట్ నష్టం అవుతుంది, మాకు వ్యాపారం కూడా చాలా ఇబ్బంది అవుతుంది.
మాకు ఇప్పుడు ఆల్రెడీ వ్యాపారం చాలా ఇబ్బంది.
ఇప్పుడు వ్యాపారమే డల్ ఉంది. ఇప్పుడు ఉన్న డల్లులలో మొత్తానికి ఇంకా డల్లు చేయడం చాలా ఇబ్బంది. మాకు రెంట్ కట్టడం కూడా చాలా కష్టమవుతుంది. ఇప్పుడు ఇట్లా సడన్ గా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా చేయడం చాలా తప్పు.
ఇప్పుడు వ్యాపారం నడవంది ఏడికెళ్ళి కడతాం మేము?
మళ్ళీ చేసినా కూడా అది నోటిఫికేషన్ రాలే, ఇంతవరకు రాలే, మళ్ళీ క్లీన్ చేయాలి కదా వెంటనే. జేసీబీ ఎంత స్పాట్గా వచ్చింది, మళ్ళీ వెంటనే తీసేయాలి కదా అవి.
సో ఆ ఫుట్పాత్లు కానీ అవన్నీ పునర్నిర్మాణం ఎప్పుడు చేస్తామని అంటున్నారు? వాళ్ళే చేస్తారా మీరు?
మాకు ఇంతవరకు ఏం చెప్పడం లేదు.
ఇన్ఫర్మేషన్ ఎవరు చెప్తలేరు కదా, రావడం లేదు.
రావడం, జేసీబీ రావడం, కూలగొట్టడం,
వాస్తవానికి కమిషనర్ అనే వ్యక్తి వెంటనే రావాలి. ఎందుకంటే గత వీళ్ళ ఏది ప్రతి ఒక్కరు మీరు ఆ వీడియోను అక్కడ షాప్లకు చూపించి కనీసం వీళ్ళకు ఒక ఇంటిమేషన్ ఇచ్చానా, మా క్లబ్ కన్నా సిటిజన్స్ క్లబ్ కన్నా ఒక ఇంటిమేషన్ ఇవ్వాలి, మేము కూలగొడుతున్నాం, మరి మీ డ్రైన్ ఏదైతే ఉన్నదో దుర్వాసన వస్తుందనే కాన్సెప్ట్ తోటి ఎవరో కంప్లైంట్ ఇచ్చిరని తప్పిపుచ్చుకోవడానికి ఇది. కానీ ఈరోజు ఆ హోటల్ ఉంది, దాదాపు నిన్న ఒక 20-30 వేల రూపాయల నష్టం అయిపోయింది. ఆయన సమోసాలు పెట్టుకున్నాడు, టీ పెట్టుకున్నాడు, ఎవరు రాక ఇబ్బంది పడ్డాడు. ప్రతి ఒక్కరు డ్రెస్సెస్ అక్కడ చాయ్ హోటల్ చూడు, అది ఏందో దాటే పరిస్థితి కూడా లేకుండా అయిపోయింది.
ప్రతి ఒక్క వ్యాపారికి ఇబ్బంది.
సో జనరల్గా కస్టమర్
ఇది.
మున్సిపల్ కమిషనర్ దౌర్జన్యం, అలాగే మున్సిపల్ పాలకవర్గం కౌన్సిల్ది కూడా దౌర్జన్యం. ఇది కౌన్సిల్ కక్ష సాధింపు. ఇది ప్రత్యేకంగా ఇది ఏంటంటే వెంటనే ఇది మరమ్మతు చేపట్టాలి, లేకపోతే మున్సిపల్ కమిషనర్ వెంటనే ఇక్కడ రావాలి, ఏది మరమ్మతు అనేది వెంటనే చేయాలి. లేని పక్షంలో మున్సిపల్ కమిషనర్ ఏది ఆఫీస్ ముందట ధర్నా చేస్తాం, టెంట్ వేసి ధర్నా వంట వార్పు చేస్తాం. మా క్లబ్ ఏది మడిగలు ఉన్నటువంటి కిరాయిదారులతో సహా మా క్లబ్ సభ్యులు కూడా అందరం కమిషనర్ ముందు
సో ఇదే విషయమై మీరు మున్సిపల్ కమిషనర్ కానీ చైర్మన్ కానీ ఎవరైనా అడిగే ప్రయత్నం చేశారా? మీరు వెళ్ళిరా ఏమన్నా?
వెళ్ళినామని అంటే వాళ్ళు వచ్చిర్రు, ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఎందుకు కూలగొడుతుర్రు ఏం కథ అనేది
మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము ఎలా వెళ్తాం చెప్పు?
సో వాళ్ళు ఎక్కడికి వచ్చి సమాధానం చెప్పాలంటారు.
చెప్పాలి.
ప్రభుత్వం
వర్గం గతంలో మా సిటిజన్స్ క్లబ్ పాలకవర్గంతో ఏది కొన్ని విషయాలు చేసిర్రు. ఆ పాలకవర్గం కౌన్సిలర్స్ ఏదో మెంబర్షిప్ ఇవ్వాలని ఒక ఆర్గ్యుమెంట్ సీరియస్గా చెప్పిర్రట. ఆ ఏదైతే కౌన్సిలర్లు ఉన్నారో ఒక 10 మంది కౌన్సిలర్లు మాకుమ్మడిగా ఈ దౌర్జన్యం కమిషనర్ చెప్పి ఈ చేపియడం ఇది సిగ్గుచేటు.
సో క్లియర్గా సిటిజన్ క్లబ్ లో సభ్యత్వం కోసం ఏదో జరిగిందని అనుమానిస్తారు.
వ్యాపారస్తుల్ని చేయడం తప్పు కదా. ఇప్పుడు సభ్యత్వం కోసం అది జరిగితే మా వ్యాపారస్తులకు మాకు ఇబ్బంది చేయడం తప్పు కదా.
ఇదంతా ఎస్ అది మాకు
వాళ్ళ వాళ్ళ విషయం, మా విషయం కాదు కదా.
వాళ్ళ దానిలో చేసుకోవాలి, వాళ్ళ ఇబ్బంది ఉంటే వాళ్ళు వాళ్ళు డిస్కషన్ చేయాలి.
Okay okay
మా వ్యాపారస్తులకు ఇబ్బంది చేయొద్దు. మేము కూడా రెంట్ కడుతున్నాం, మేము మా దగ్గర రావద్దు.
okay.
వీళ్ళని ఇబ్బంది పెట్టకుండా కమిషనర్ ఒక నోటీస్ పంపించి చేసేది ఉండే. పాపం ఇవాళ పూట గడవని రోజు ఉన్నది ఒక్కొక్కరికి. కిరాయిదారులు కిరాయి ఏది మన వ్యాపారం లేక ఇబ్బంది పడుతుర్రు. అయితే మున్సిపల్ కౌన్సిల్ కూడా ఆల్రెడీ మా సిటిజన్స్ క్లబ్ 2026 దాకా సభ్యత్వం ఇయ్యమని మా జనరల్ బాడీ మీటింగ్లో ఆమోదం తెలిపి ఇచ్చేసినాం. కానీ వీళ్ళు కౌన్సిలర్ల దౌర్జన్యంతో కమిషనర్ చెప్పి ఇది నోటీస్ కూడా ఇవ్వకుండా ఈ ఫుట్పాత్ను అంతా కూలగొట్టడం సిగ్గుచేటు. ఇది ఒకటి సిగ్గుచేటు అని మాట్లాడుతుంది.
సో క్లియర్గా ఇక్కడ సిటిజన్ క్లబ్ నామ్స్ ప్రకారం ఎవరికైనా మెంబర్షిప్ ఇస్తారు, కానీ ఇక్కడ మున్సిపల్ కౌన్సిల్లో ఉన్నటువంటి మెంబర్స్ అందరు కూడా వాళ్ళకి దీంట్లో సిటిజన్షిప్ మెంబర్షిప్ కావాలనే ఉద్దేశంతో చేసిరు. దీని వెనకాల అందుకనే మా మీద కక్షపూరితంగా ఇలా చేసిరేమో అనే అనుమానం ఇటు సిటిజన్ క్లబ్ వాళ్ళు అనుమానం వెలిపిస్తున్నారు. అట్లాగే సిటిజన్ క్లబ్కు మున్సిపాలిటీకి ఏదో ఉంటే మధ్యలో మేమేం చేసినామని చెప్పేసి కూడా ఒకవైపు వ్యాపారస్తులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి.
వాస్తవమే కదా, వాస్తవమే కదా అది.
సో ఇక్కడ మున్సిపల్ కౌన్సిల్ మీదనే అనుమానం అయితే కరెక్ట్గా కనబడుతుంది. కక్ష సాధింపు చర్య అని చెప్పేసి అయితే వీళ్ళు ప్రధానంగా ఆరోపిస్తున్న పరిస్థితి. మనం నిన్ననే ఇక్కడ ఆక్రమణకు సంబంధించి కూల్ చేస్తున్నారు అని చెప్పేసి అయితే మనం నిన్న ఒక వార్త చేసినాం. సో ఇలా నెక్స్ట్ డేనే వీళ్ళందరూ అయితే ధర్నాకైతే కొనుక్కున్నారు. వీళ్ళు చివరిగా ఏం కోరుతున్నారంటే పునర్నిర్మాణం చేయాలి తొందరగా వెంటనే. సో మున్సిపల్ పాలక వర్గం కక్ష సాధింపు చర్యలు మానుకోవాలని చెప్పేసి అయితే ఇక్కడ సిటిజన్ క్లబ్ వారు అట్లాగే వ్యాపారస్తులు అయితే వీళ్ళని తొందరగా సో ఇక్కడ వ్యాపారస్తులు అయితే వీలైనంత తొందరగా పునర్నిర్మాణం చేపట్టి మా వ్యాపార
మనం వ్యవహారం అనేది మార్చుకోకపోతే మంత్రుల దృష్టి తీసుకెళ్ళి 24 గంటల్లో ట్రాన్స్ఫర్ చేస్తా. అది నా ధీమా. నా పేరు గుంటెటి శ్రీనివాస్, నేను గౌరవ సభ్యుని, మాజీ క్లబ్ సెక్రటరీని, కాబోయే కాలానికి రాబోయే నాలుగు నాయకుడిని.
ఓకే.
కానీ ప్రభుత్వం మీద ఏదైనా గవర్నమెంట్ చెప్పిందని వీళ్ళు పోగొట్టు చెప్పడం తప్పది. ఇది ఈ సైడ్ ఎందుకు చేస్తున్నావు ట్రైన్, ఈ సైడ్ చేసినావు, ఈ సైడ్ కూడా చేయాలిగా.
ఓకే.
అది మైనార్టీలే అని కేవలం మైనార్టీ వాళ్ళ ముట్టుకుంటా ముట్టాను ఎందుకు చేస్తలేవు అని నేను కమిషనర్ను తీవ్రంగా హెచ్చరిస్తున్నాను.
సో ఇది ఖచ్చితంగా సిటిజన్ క్లబ్ మీద కక్షతోటి చేసినట్టు.
100%. నేను కూడా 2 సార్లు క్లబ్ జనరల్ సెక్రటరీని, 10 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రెసిడెంట్, 2 సార్లు మున్సిపల్ కౌన్సిలర్ను. కౌన్సిల్ చట్టం ఏంది, విధానం ఏంది, విధి విధానం ఏంది నాకు తెలుసు.
సో దీని ఈ విషయమై ఇదివరకు ఏమైనా వివాదం కొనసాగిందా? అంటే వాళ్ళు మిమ్మల్ని కలవడం కానీ?
అది అంటే ఓన్లీ పాలక వర్గంకు మున్సిపల్ పాలక వర్గానికి సంబంధం.
ఓకే ఓకే ఓకే.
నేను గౌరవ సభ్యుని, నేను మాజీ సెక్రటరీని. కాకపోతే వాళ్ళు ఏం చేశారు
అంటే వాళ్ళు క్లబ్ను అప్రోచ్ కావడం మాకు ఎందుకు ఇయ్యరని ఇట్లా ఎవరు కన్సల్ట్ అయ్యారు?
అడిగితే కార్యవర్గంలో తీర్మానం చేసారు. ఏది పాలకవర్గం 2026 దాకా పాలకవర్గం అనేది కాదు, సర్వసభ్య సమావేశాలు తీర్మానం చేశారు. క్లబ్ సభ్యత్వం అనేది 2026 దాకా ఇచ్చే అర్హత ఎవరికి లేదు,
2026 దాకా మీ నామ్స్ ప్రకారం అయితే ఇయ్యద్దు ఎవరికి.
ఇయ్యద్దు అని వీళ్ళు ఏం చేశారంటే మా పాలకవర్గం 2026కి మీకు ఇస్తాం, ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకు ఇస్తామని తీర్మానం చేసి ఇచ్చారు.
ఓకే ఓకే.
ఇచ్చినప్పుడు అది వీళ్ళ చేతుల్లో ఇచ్చారు. కానీ వెంటనే
సో ఆ లోపల వీళ్ళ పదవి పోతుందేమనే కదా.
అరే వాళ్ళ పదవి ఎక్కడ ఈ ఏడాది అయితే పోతుంది. ఇస్తుంటే చాలా చూసిన తమ్మి, నేను కమిషనర్లను వీళ్ళని అందరూ మస్తు చూసినాం.
సరే సరే. ఓకే. మళ్ళీ వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేసి మళ్ళీ వెళ్తే వాళ్ళకి అత్తగా కావచ్చు కదా సభ్యత్వం కాగితాలు ఆలోచన.
గెలుస్తా అంటే మన అదృష్టం తమ్మి, మనం ఏం చేయలేం.
సో మొత్తానికైతే వాళ్ళ టైం పీరియడ్ అయిపోతుంది ఈ లోపల సిటిజన్ క్లబ్.
ఓన్లీ మున్సిపల్ పాలకవర్గం పక్ష వైఖరి మరి మున్సిపల్ కమిషనర్ పక్ష వైఖరి వల్లనే ఇంతమంది వ్యాపారస్తులు.
సో చివరిగా మీరు కమిషనర్ కానీ లేకపోతే పాలక వర్గం దిగి రాలేదు, ఇవి ఇట్లే ఉన్నాయి, ఏం చేస్తారు మీరు?
మరి మేము అవసరమైతే మంత్రుల దృష్టి తీసుకుపోతాం. ముగ్గురు మంత్రులు ఉన్నారు, దామోదర్ రాజనరసింహ, పొన్నం ప్రభాకర్, సురేఖ, వీళ్ళందరి సభ్యులను తీసుకొని పోతే అవసరం అని ఈ సమస్యను పరిష్కరించాలంతా వదిలే ప్రసక్తి లేదు, ప్రసక్తి లేదు.
ఓకే. సో దీని మధ్యలో వదిలేసే ప్రసక్తి అయితే లేదు. Right, thank you.
మున్సిపల్ కమిషనర్ దౌర్జన్యం, మున్సిపల్ కమిషనర్ దౌర్జన్యం, మున్సిపల్ కమిషనర్ వెంటనే, siddipet మున్సిపల్ కమిషనర్ వెంటనే.